నేటి నుంచి సచివాలయంలో ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అమల్లోకి వచ్చింది. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరికీ ఇది వర్తింపజేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, సెక్రటేరియట్లో ఈ వేళ నుంచి బయోమెట్రిక్ విధానం, బయోమెట్రిక్ నుంచి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టము అమల్లోకి వచ్చింది. చాలా కాలంగా కూడా ఈ సెక్రటేరియట్లో ఈ సిస్టమ్ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నప్పుడు కూడా జాప్యం జరుగుతూ వచ్చింది. గతంలో జిహెచ్ఎంసీలో కూడా ఈ బయోమెట్రిక్ విధానం ఉంది. ఆ బయోమెట్రిక్ విధానంలో కూడా అంటే మొదట ఫిజికల్ అటెండెన్స్ ఉంది. అప్పుడు పెద్ద ఎత్తున ఈ కార్మికులు రాకపోయినప్పటికి కూడా దొంగ అటెండెన్స్ చేసి పెద్ద ఎత్తున దోపిడీ చేశారని చెప్పేసి, అవినీతి పాల్పడారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. దాని మీద కొంత నిరూపణ కూడా అయింది. ఆ తర్వాత బయోమెట్రిక్ సిస్టమ్ తీసుకొచ్చారు. అక్కడ బయోమెట్రిక్ సిస్టమ్ తీసుకొచ్చినప్పటికి కూడా అప్పటికి కూడా నకిలీ వేలి ముద్రలను, నకిలీ థంబులను క్రియేట్ చేసి అక్కడ కూడా పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలు పాల్పడినట్టుగా గుర్తించారు. కొన్ని క్రిమినల్ కేసులు కూడా పెట్టారు. కొంతమందిని ఉద్యోగం నుంచి తొలగించారు. ఇవన్నీ జరిగాయి. అంటే బయోమెట్రిక్ విధానంలో కూడా అటెండెన్స్ సేఫ్ కాదు, నకిలీలు చొరవ చూపే అవకాశం ఉండదని చెప్పి తెలుసుకున్న తర్వాత సెక్రటేరియట్ అంటే రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. పరిపాలనకు సంబంధించి అన్ని పరిపాలనా విభాగాలన్నీ కూడా సెక్రటేరియట్ నుంచే మొదలవుతాయి. కాబట్టి ఇక్కడ మనకు ఉన్న సమాచారం మేరకు సెక్రటేరియట్లో దాదాపు 34 శాఖలకు సంబంధించి 2400 మంది ఉద్యోగులు పనిచేస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఈ ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ ఆ సిస్టమ్ తీసుకురావాలని చెప్పేసి గత కొన్ని రోజులుగా కసరత్తు చేశారు. ఎట్టకేలకు ఈ వేళ నుంచి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అనేది అందుబాటులోకి వచ్చింది. ఈ వేళ నుంచి ఉద్యోగులు నిర్దేశించిన సమయానికి రావాల్సి ఉంటుంది, నిర్దేశించిన సమయానికి పోవాల్సి ఉంటుంది. అటెండెన్స్ పక్కాగా ఉండాల్సి వస్తుంది. గతంలో మాదిరి ఆఫీసుకు రాకుండా కూడా అటెండెన్స్ మేనేజ్ చేసుకునే పరిస్థితి అయితే ఉండదు. నిన్న చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. అన్ని శాఖలకు సంబంధించిన హెడ్లకు ఈ సమాచారం అందించారు. వాళ్ళ సంబంధించిన వాళ్ళ పరిధిలో పనిచేస్తున్న ఆయా శాఖలకు ఉద్యోగులకు అందరికీ కూడా సమాచారం ఇవ్వాలని చెప్పి నిన్న చెప్పారు. ఈవేళ రేపు 2 రోజుల పాటు ఫిజికల్ అటెండెన్స్ కూడా ఉంటుంది. ఎక్కడైనా సాంకేతిక పరమైన అంశాలు ఏదైనా తలెత్తితే వెంటనే పరిష్కారం చేసేందుకు కూడా ఒక ఇద్దరిని టెక్నీషియన్స్ కూడా సిద్ధంగా ఉంచారు. ఏదన్నా ఇప్పుడు ఏదైతే కొత్తగా తీసుకొచ్చారో ఈ అటెండెన్స్ తీసుకోవడంలో, ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ తీసుకోవడంలో సాంకేతికపరమైన అంశాలు వచ్చినప్పుడు వెంటనే సంబంధిత ఇద్దరు టెక్నీషియన్స్కు ఫోన్లు చేసి కానీ లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ సమాచారం ఇచ్చినట్టే ఇమీడియట్గా స్పందించి ఆ సాంకేతిక పరమైన సమస్యను సరిదిద్దేదానికి చర్యలు తీసుకున్నారు. అందువల్లనే 2 రోజుల పాటు వెసులుబాటు కల్పించారు. ఈ వేళ రేపు అంటే ఈ 2 రోజుల పాటు ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్తో పాటు ఫిజికల్ అటెండెన్స్ కూడా తీసుకుంటారు. ఈ 2 రోజుల్లోనే ఏదైనా సాంకేతికపరమైన అంశాలు కూడా ఉంటే కూడా అవి కూడా సవరించుకోవాల్సిన అవసరం ఉండదని చెప్తున్నారు. ఈవేళ 10:30 గంటలకు మనం చూసినట్లయితే ఉద్యోగులు మామూలుగా 10:30 గంటలకల్లా అందరూ కూడా ఆఫీసులకు రావాల్సింది. గతంలో 10:30కు, 11కు, 12కు కూడా కొంతమంది వచ్చేవాళ్ళని చెప్పేసి చెప్తున్నారు. అంటే సమయ పాలన అనేది పూర్తిగా కొరవడిందని చెప్పొచ్చు. ఎప్పుడంటే అప్పుడు వచ్చేవాళ్ళు, ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు పోయేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఈ ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అమల్లోకి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఉండదు. ఉద్యోగులు ఖచ్చితంగా సమయానికి రావాల్సి ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేదానికి కూడా స్కోప్ ఉండదు. మళ్ళీ సాయంత్రం నిర్దేశించిన సమయం 5 గంటలకు లోపల అటెండెన్స్ వేసేదానికి ఉండదు. 5 గంటల తర్వాతనే వాళ్ళు వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ అంతకు ముందు కూడా ఏదన్నా మధ్యలో బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా వెళ్ళినా కానీ దానికి సంబంధించిన ఫలాని పని కోసం పోతున్నా అని చెప్పి అఫీషియల్గా అనుమతి తీసుకొని ముందు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి వీటంటిని దృష్టిలో పెట్టుకొని ఉద్యోగుల్లో సమయపాలన తీసుకొచ్చేదానికి, తర్వాత ఉద్యోగులందరూ కూడా అందుబాటులో ఉండేదానికి, ఏదైతే అడ్మినిస్ట్రేషన్ మరింత మెరుగైన విధానంలో కొనసాగేదానికి ఈ ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ తీసుకొచ్చినట్టుగా ప్రభుత్వం చెప్తుంది. దీనివల్ల ఉద్యోగుల అటెండెన్స్ మెరుగు కావడంతో పాటు పాలనాపరంగా కూడా మెరుగైన ఫలితాలు ఉంటాయని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అంటే ఉద్యోగులందరూ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. గతంలో మాదిరి ఎప్పుడంటే అప్పుడు బయటకు వెళ్ళేదానికి కానీ, లేదంటే బయట ఉండి ఏదో ప్రభుత్వ కార్యక్రమాలలో బయట ఉన్నామని చెప్పేదానికి కూడా అవకాశం ఉండదు. ఇప్పుడు ఎవరు ఏ ఉద్యోగి బయటికి పోవాలన్నా కానీ ఖచ్చితంగా సంబంధిత హెడ్ దగ్గర నుంచి అనుమతి తీసుకొని బయటకు వెళ్ళాల్సి వస్తుంది. బయటకు వెళ్తే ఏ కారణం చేత బయటకు వెళ్తున్నారో కూడా చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి కాబట్టి ఈ వేళ నుంచి ఉద్యోగులు సమయపాలన ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఉద్యోగులు కూడా నిర్దేశించిన సమయానికి అంటే 10:30 గంటలకల్లా అందరూ కూడా ఆఫీసుల్లో ఉండేదానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. Over to studio.